Welcome to MANATV. M H P S వ్యవస్థాపక అధ్యక్షులు షారుఖ్ షబ్లీ ఆదేశాల మేరకు రాష్ట్ర కార్యదర్శి ఆదోని నూర్ అహ్మద్ తన కార్యాలయంలో M H P S Adoni president Hasan, vice president Abid, legal adviser Chand భాషలతో సభ్యత్వ నమోదు, మైనార్టీల సమస్యల పరిష్కారానికి కుల మతాలకు అతీతంగా సామాన్య ప్రజలకు ఎంహెచ్పీఎస్ సేవలు అందించే విషయమై దిశానిర్దేశం చేశారు. నాయకులకు సభ్యత్వ నమోదు పుస్తకాలు అందించారు.
ఈరోజు MHPS మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆదోని డివిజన్లో, ఆదోని నియోజకవర్గంలో ఎలా ప్రజలకు చేరువ చేయాలని చెప్పి, అదేవిధంగా మైనారిటీలను ఎలా మెంబర్షిప్ పెంచుకోవాలని చెప్పి, అదేవిధంగా MHPS ద్వారా సమాజ సేవకు, దేశ సేవకు మనం ఎలా పాటుపడాలని చెప్పి ఇక్కడ చిన్న సమావేశం జరిగింది. ఇందులో MHPS రాష్ట్ర కార్యదర్శి అయిన నేను నూర్ అహ్మద్, అదేవిధంగా ఆదోని నియోజకవర్గ MHPS ఇన్ఛార్జ్ హసన్ గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ ఆబిద్ గారు, మరి వకీల్ సాబ్ చాంద్ గారు, మరి మా గురువు గారు వసీ వసీం సాహెబ్ గారు, మా గురువు గారు వచ్చారు. మరి ఈరోజు మెంబర్షిప్ ఎలా పెంచాలి, అదేవిధంగా ప్రజల్లోకి MHPS ఎలా తీసుకోవాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలని చెప్పే విషయం మీద మా యొక్క MHPS వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీటింగ్ జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో MHPS ఒక బలమైన శక్తిగా ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే గత ఐదేళ్లుగా MHPS స్థాపించి మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారు రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి అరాచక వైఎస్ఆర్సీపీ పార్టీ పాలనను ఎదుర్కొని మైనారిటీల హక్కుల కోసం, అలాగే ప్రజల హక్కులు, దళితుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం ఆయన ఎంతో వీరోచితంగా పోరాడారు. ఆయన పోరాటమే స్ఫూర్తిగా మేము ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో MHPS తరఫున కేవలం మైనారిటీలు కాకుండా అన్ని వర్గాల వారికి సేవ చేయడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరోపక్క అధికారం పోగొట్టుకొని కళ్ళు తాగిన కోతి వలె, తోకగాలిన పిల్లి వలె ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే అసలు నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రజల్లో తిరిగి పాదయాత్ర చేసి తర్వాత అధికారంలో వచ్చిన ఆయన ఒక్కసారిగా ప్రజలకు దూరం అయిపోయాడు. ఎమ్మెల్యేలకు దొరకలేదు, మంత్రులకు దొరకలేదు, అసలు ప్రజలకు అసలు దొరకలేదు. ప్రజల్లో వెళ్ళినా కూడా పరదాల మాటన బస్సు అద్దాల వెనుక కూర్చొని ప్రయాణించిన వ్యక్తి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి పరదాల మాటన పాలించిన ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అసలు మీకు హక్కు ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి అసెంబ్లీలో వెళ్తుంటే ప్లకార్డు లాక్కున్నారు, లాక్కకపోతే ఏం చేస్తారు? మీ నేర చరిత్ర, మీ రక్త చరిత్ర తెలిసిన తర్వాత మీ చేతిలో కట్టి ఉన్న ప్రమాదం అని చెప్పి పోలీసులు లాక్కొని మంచి పనే చేశారు. కాబట్టి మీ యొక్క గొడ్డలి బాబాయ్ గొడ్డలి చరిత్ర ఉంది, కత్తి కోడి చరి కోడి కత్తి చరిత్ర ఉంది, చాలా చరిత్రలు ఉన్నాయి మీవి. మరి అందుకే పోలీసులు ప్లకార్డులు లాక్కోవడం కూడా మంచి పని అది. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి పోలీసులు హెచ్చరిస్తున్నాడు, టైం ఎలాగే ఉండదండి, టైం ఎలాగే ఉండదు, ఇంకా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చినాయి కదా, ఇంక ఒక సీటు కూడా రాదు, ఇంకా ఘోరంగా ఉంటుంది మీ పరిస్థితి. మరి ఈయన అది ప్రతిపక్షంలోనే పోలీసులు ఇంత హెచ్చరించినాడంటే మరి అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అధికారులను ఎంత హింసించుంటాడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇదొక్క ఉదాహరణ అనమాట. పోలీసుల్ని అయినా ప్రతిపక్షంలో ఉండగా ఇంత బెదిరిస్తున్నాడంటే అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని ఎంత దుర్వినియోగం చేసి ఉంటాడు, పోలీసు వ్యవస్థను ఎంత దుర్వినియోగం చేసినాడు, పోలీసు వ్యవస్థను ఎంత పాడు చేసినాడు, అధికార వ్యవస్థను ఎంత పాడు చేసినాడు అనేది ఒక్క చిన్న ఉదాహరణ అనమాట ఇది. మరి అందుకే అంతా తెలిసి ప్రజలు కీలేరికి వాతం పెట్టినారు. జగన్మోహన్ రెడ్డి, నీ రాజకీయం అయిపోయింది, మళ్ళీ నీకు రాజకీయ భవిష్యత్తు లేదు, మీ పార్టీ మునిగిపోయింది, ఎంత ఎగిరినా ఆరు నెలల సంవత్సరాల తర్వాత పార్టీ అనేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాగా ప్రవర్తించు, బుద్ధిగా నడుచుకో, కనీసం ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగానే బతుకు. అంతేగాని ఇలా మరీ రౌడీజం మళ్ళీ బెదిరింపులకు పోతే మరి ఇంకా అసలు ఉండే ఛాన్స్ కూడా నీకు ఫ్యూచర్లో ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంకా అదేవిధంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ పరిరక్షణ సమితి తరపున తరపున ఈరోజు మరి మా యువతకు మెంబర్షిప్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆధునిక డివిజనే కాకుండా జిల్లా వ్యాప్తంగా జిల్లా పక్కన జిల్లా వరకు కూడా మేము మా వంతుగా కృషి చేస్తున్నాము ఎంహెచ్పిఎస్ని తీసుకెళ్ళడానికి ప్రజల సేవ కోసము. యువత ఇందులో విరిగా చేరాలని చెప్పి మైనారిటీ యువత కావచ్చు, ముస్లిం క్రిస్టియన్ కావచ్చు, దళితులు కావచ్చు, మనందరూ పీడిత వర్గాల కోసం పెట్టిన MHPS విరివిగా చేరండి, కలిసి ముందుకు వెళ్దాం. ఎందుకంటే ఈరోజు మైనారిటీలకు దళితులకు ఎలాంటి భద్రత చాలా తక్కువగా ఉంది, మనకు రాజకీయ అస్తిత్వం చాలా తక్కువగా ఉంది. కాబట్టి MHPS లాంటి సంస్థలు చేరడం ద్వారా మనము రాజకీయంగానూ బలపడవచ్చు, అదేవిధంగా ప్రజలకు మనము చేరువగా ఉండి మన వర్గాలకే కాకుండా ఇతర బీసీ వర్గాలకు కూడా మనము సేవ చేసేటువంటి ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా MHPS ద్వారా మనము సేవ చేద్దామని పిలుపునిస్తున్నాము.
నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.